నా పేరు వినోద్. నేను ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక సామాన్యుడు. నేను ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 4-5 రోజులుగా నడుస్తున్నటువంటి ఒక అతి ముఖ్యమైన ఇష్యూ, అదే డేటా చోరీ కేసు, దాంట్లోని కొన్ని కీలక విషయాల్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ముందుగా ఇక్కడ కేసు ఏంటంటే, లోకేశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తి తనకు సంబంధించిన వ్యక్తిగత అతి సున్నితమైన సమాచారం తన ప్రమేయం లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సేవామిత్ర అనే మొబైల్ అప్లికేషన్లో జస్ట్ తన ఓటర్ ఐడి ఎంటర్ చేసి క్లిక్ చేసిన వెంటనే కనిపిస్తోంది అనే విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకున్న అతను ఈ సేవామిత్ర అనే మొబైల్ అప్లికేషన్ తయారు చేసిన IT grids అనే సంస్థ మీద తెలంగాణ పోలీసులు ఫిర్యాదు చేశాడు. తెలంగాణ పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేశాడు? ఈ IT grids అనే సంస్థ తన రిజిస్టర్డ్ ఆఫీసు మాదాపూర్లో ఉంది కాబట్టి తెలంగాణ పోలీసులకి ఫిర్యాదు చేశాడు. తన ఫిర్యాదులో అతను ఏం పేర్కొన్నాడు? తనకు సంబంధించిన 4 రకాలైన అతి సున్నితమైన సమాచారం ఈ సేవామిత్ర అనే మొబైల్ అప్లికేషన్లో కనబడుతుంది అని ఫిర్యాదు చేశాడు. ఈ 4 రకాలైన అతి సున్నితమైన సమాచారం ఏంటి? ఒకటి, ఆధార్ కార్డ్ డీటెయిల్స్. ఈ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఏంది? ఇది UIDAI అనే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ చేతిలో అతి గోప్యంగా ఉండాల్సిన డీటెయిల్స్. ఈ డీటెయిల్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సేవామిత్ర యాప్లోకి ఎలా వచ్చేసాయి? ఇది మొదటి ప్రశ్న. తర్వాత రెండోది ఏంటి? Master copy of voter list. Master copy of voter list అనేది మనకి ఎలా తెలుస్తుంది? మాస్టర్ కాపీ ఆఫ్ ఓటర్ లిస్ట్లో కలర్ ఫోటోలు ఉంటాయి. ఈ master copy of voter list election commission దగ్గర మాత్రమే ఉంటుంది. తర్వాత మిగతా మనందరికీ మనం అప్లికేషన్ పెట్టుకుంటే మనకు సప్లై చేసే ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో కలర్ ఫొటోస్ ఉండవు. బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్తో మనకు మన అప్లికేషన్ పెట్టుకొని డబ్బులు కడితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి ఇస్తారు. So master copy of voter details Telugu Desam పార్టీకి సంబంధించిన సేవామిత్ర అప్లికేషన్లోకి ఎలా వచ్చేసాయి? తర్వాత మూడోది ఏంటి? Bank account details. ఇతనికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇతను ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఓపెన్ చేసుకున్నాడో అక్కడ ఉండాలి, లేదంటే ఇతను ఎవరికన్నా ఇస్తే వాళ్ళ దగ్గర ఉండాలి. అలాంటిది టీడీపీకి సంబంధించిన సేవామిత్ర అప్లికేషన్లోకి ఇతని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎలా వచ్చేసినాయి? ఇది మూడో ప్రశ్న. ఆఖరిగా ఏంటి? మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్నట్టు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పల్స్ సర్వే పేరుతో ఒక 2-3 సంవత్సరాలుగా ఒక సర్వే నిర్వహించారు. ఈ సర్వేకి సంబంధించిన సమస్త సమాచారం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సేవామిత్ర అప్లికేషన్లోకి ఎలా వచ్చేసింది? ఈ 4 ప్రశ్నలతో అతను ఒక ఫిర్యాదు చేశాడు. మరి రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన సమాచారం, Aadhaar card details, voter list master copy, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం, పల్స్ సర్వే డీటెయిల్స్, తర్వాత బ్యాంకులకు సంబంధించిన సమాచారం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, లేదా ఇతనికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇతని దగ్గర ఉంటే, ఇంత ముఖ్యమైన సమాచారం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అప్లికేషన్లోకి వచ్చేసిందంటే ఇది ఎలా వచ్చింది అనే విషయాన్ని నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది కదా. మరి కేంద్ర ప్రభుత్వ సమాచారం ఈయన దగ్గరికి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం ఈయనకేమన్నా ఇచ్చేసిందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థల సర్వర్లను ఈయన ఏమన్నా హ్యాక్ చేసినాడా, లేకపోతే అక్కడ ఎవరైనా మనుషులు ఉన్నారా ఈయనకి, వాళ్ళు ఏమన్నా దొంగిలించి ఈయనకి ట్రాన్స్ఫర్ చేసినారా? మరి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పల్స్ సర్వే డీటెయిల్స్ ఈయన దగ్గరికి వచ్చేసినాయంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ట్రాన్స్ఫర్ చేసేసినారా, లేదు ఈయనేమన్నా దొంగలించేసినాడా? ఇవన్నీ దర్యాప్తులోనే కదా మనకు తెలుస్తాయి. ఇవన్నీ విషయాలన్నీ బయటికి రావాలంటే ఒక బాధ్యత గల రాష్ట్ర ప్రభుత్వం విచారణకు సహకరించాలి కదా. కానీ దురదృష్టవశాత్తు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు ఏం చేసింది ఈ వారం రోజుల్లో అనేది మనం ఒకసారి చూద్దాం. కంప్లైంట్ అందుకున్న తెలంగాణ పోలీసులు IT grid సంస్థ మీద దాడులు నిర్వహించి నలుగురు ఎంప్లాయీస్ని అరెస్ట్ చేసినారు. ఈ అరెస్ట్ చేసిన విషయం బయటకు వచ్చిన వెంటనే గుంటూరులో IT grid సంబంధించిన నలుగురు ఎంప్లాయీస్ కిడ్నాప్ అయ్యారని చెప్పి ఒక కిడ్నాప్ కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. కిడ్నాప్ కంప్లైంట్ రిజిస్టర్ అయిన 3 గంటల్లో గుంటూరు పోలీసులు హైదరాబాద్ మాదాపూర్లోని IT grid సంస్థ ముందర ప్రత్యక్షమవుతారు. అసలు 3 గంటల్లో పోలీసులు గుంటూరు నుండి హైదరాబాద్ వరకు ఎలా వచ్చేయగలిగారనేది అదొక పెద్ద సమాధానం లేని ప్రశ్న. బాగా ఆలోచిస్తే దీని వెనుకుండే పాసిబిలిటీ ఏంటంటే పోలీసులు ముందు బయలుదేరినారు, కంప్లైంట్ తర్వాత రిజిస్టర్ అయింది. అసలు అది ఎలా పాసిబుల్ అనేది ఒక సామాన్యుడిగా నాకైతే అర్థం కాలేదు. సరే, కోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ అయింది. జడ్జి గారు ఆ నలుగురు ఎంప్లాయీస్ని ప్రొడ్యూస్ చేయమని పోలీసులకు ఆర్డర్ చేశారు. పోలీసులు కూడా ప్రొడ్యూస్ చేశారు. కిడ్నాప్ కాలేదని తేలిపోయింది. ఆ విషయం అటు పక్కన పెడితే ఈ గ్యాప్లో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా ముందుకు వచ్చి ఇష్యూ గురించి మాట్లాడడం, డిఫెండ్ చేయడం స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేస్తూ వాళ్ళు ఏమంటున్నారు, ఆ పార్టీ ఆ అప్లికేషన్లో ఉండే డేటా మొత్తం మా కార్యకర్తలకు సంబంధించిన డేటా, నా అందరి ప్రజల డేటా, ఆంధ్రాలో ఉండే అందరి డేటా కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల డేటా మాత్రమే దాంట్లో ఉంది అంటున్నారు. అంటూ మళ్ళీ ఏమంటున్నారు, ఇది ఆంధ్రాకు సంబంధించిన డేటా కదా, తెలంగాణ పోలీసులు మీరెందుకు ఇన్వెస్టిగేట్ చేస్తారు, కేసుని ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ చేయాలి రూల్ ప్రకారం, మేమే ఇన్వెస్టిగేట్ చేసుకుంటాం అని అంటున్నారు. నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర అధ్యక్షుడు కళా వెంకట్రావు గారు. సో జాతీయ పార్టీ అయినప్పుడు తెలంగాణలో కూడా మీరు మొన్న 2018లో పోటీ చేశారు, దానికి ముందర 14లో కూడా పోటీ చేశారు. ఉన్నప్పుడు మీకు అక్కడ కూడా కార్యకర్తలు ఆడ కూడా అంతా ఉంది, మీ పార్టీ స్ట్రక్చర్ మొత్తం అక్కడ కూడా ఉందన్నప్పుడు అక్కడ కూడా మెంబర్షిప్లు చేసి ఉంటారు కదా, మరి తెలంగాణ డేటా కూడా దాంట్లో ఉన్నట్టే కదా. ఈ విషయం కూడా తేలాలి కదా. అసలు అక్కడ ఏముంది, ఏ డేటా ఉంది, ఎవరి డేటా ఉంది అనేది ఇన్వెస్టిగేషన్ జరిగితేనే కదా తెలిసేది. ఇన్వెస్టిగేషన్ జరగనీయకుండా ఈ అడ్డంకులు ఎందుకు? ఏపీ గవర్నమెంట్ తరఫున ఐఏఎస్ ఆఫీసర్లు, IT secretary వీళ్ళు రంగంలో దిగిపోయి మీడియా ముందర ప్రెస్ మీట్లు పెట్టి ఇష్యూ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేసినారు. చేసి వాళ్ళు ఏమంటున్నారు, డేటా అనేది హైలీ సెక్యూర్డ్ లొకేషన్లో ఉంటుంది, డిఫరెంట్ సాఫ్ట్వేర్ లేయర్స్లో ఉంటుంది, దాన్ని అసలు చోరీ చేయడం పాసిబులే కాదు. ఎవరికైనా డేటా ట్రాన్స్ఫర్ చేయాలంటే డిపార్ట్మెంట్ తరఫున మేము అన్ని ప్రోటోకాల్స్ ఫాలో అయ్యి మేము ట్రాన్స్ఫర్ చేస్తాము. ఈవెన్ ఆ ట్రాన్స్ఫర్ చేసిన డేటా డౌన్లోడ్ చేసుకునే పాసిబిలిటీ కూడా ఉండదు, ఓన్లీ వ్యూ చేసుకోవచ్చు అనే యాంగిల్లో వీళ్ళు చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది. మరి సేవామిత్ర యాప్లోకి డేటా ఎలా వచ్చేసింది? వాడు ఇంత హైలీ సెక్యూర్డ్ లొకేషన్లో ఉండే డేటాను కూడా దొంగిలించగలిగిన సమర్థుడా? అంటే మన సెక్యూరిటీ అంత వీక్గా ఉందా? డేటా సెక్యూరిటీ లేదు. డేటాని ఇక్కడున్న అధికారులే తమ అధికార దుర్వినియోగం చేసి వాడి చేతికి అందించేసినారు. మీరేమంటారు? మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ప్రెస్ మీట్లు అయిపోయి వెళ్ళిపోగానే మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మా ఐఏఎస్ ఆఫీసర్లే చెప్పేసినారు కదా, మా ఐఏఎస్ ఆఫీసర్లే చెప్పేసిన తర్వాత ఇంకేముంది, మీరు అందరు నమ్మేయండి, ఇంకా డేటా ఎడికిపోలేదు అంటారు. మరి డేటా వీళ్ళే పంపించేసినారేమో అని అనుమానాలు ఉంటే వీళ్ళని ఎందుకు నమ్మాలి? అసలు ఇష్యూని ఇంత కాంప్లికేట్ ఎందుకు చేస్తున్నారు? ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినాడు, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ప్రూఫ్లు సంపాదించగలిగితే ఆ కంప్లైంట్లో ఉండే విషయాలు నిజమని ఎస్టాబ్లిష్ అవుతుంది, దోషులు ఎవరైనా ఉంటే జైలుకు పోతారు. అలా ప్రూఫ్లు సంపాదించలేకపోతే ఆరోపణలు మోపబడిన వ్యక్తులు ప్యూర్గా కడిగిన ముత్యాల్లాగా దర్జాగా బయట తిరగచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాంటప్పుడు ఎందుకు ఇంత హైరాణ? ఇన్ని ప్రెస్ మీట్లు మార్చి మార్చి గవర్నమెంట్ తరపు నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు, తర్వాత పార్టీ లీడర్లు, మినిస్టర్లు, చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు, ఈ రోజు మాట్లాడింది రేపు మాట్లాడరు, ఈ రోజు చేసింది రేపు చేయరు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఎందుకు ఇంత హైరానా, ఎందుకు ఇంత హడావిడి? మొదటేమో నలుగురు ఎంప్లాయీస్ కిడ్నాప్ అని ఒక కేసు పెడతారు. ఆ నలుగురు ఎంప్లాయీస్ కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసి కిడ్నాప్ లేదు ఏం లేదని తేలిపోయింది. ఈ గ్యాప్లో ఏమో ఈ అశోక్ డాకవరం అనే వ్యక్తి హైదరాబాద్లో లేకుండా పోలీసులకు దొరకకుండా ఎక్కడికో వెళ్ళిపోయినాడు. ఎక్కడికో వెళ్ళిపోయినాడు కదా అని చెప్పి పోలీసులు లుకౌట్ నోటీస్ ఇస్తే మొన్నటికి మొన్న TDP knowledge centre chairman Malyadri గారు AP 24/7 ఛానల్లో కూర్చొని అసలు అశోక్ డాకవరం ఆయన ఆంధ్రాలోనే ఉన్నాడు, మా దగ్గరే ఉన్నాడు, నేను రోజు మాట్లాడుతున్నా, మేము ఎందుకు అప్పగిస్తాం, మేము ఇయ్యము అని ఆయన దబాయిస్తాడు. మేమే షెల్టర్ ఇచ్చినాం అనే యాంగిల్ ఆయన చెప్తాడు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆ తర్వాత వచ్చే ప్రెస్ మీట్లో మళ్ళా ఏమంటారు, అసలు మొన్న జరిగిన పోలీస్ రైడ్స్ కాదు, ఫిబ్రవరి 23 పోలీసులు రైడ్ చేసి మా టీఆర్ఎస్ వాళ్ళు పోలీసుల్ని పంపించి మా IT grid సంస్థలో ఉండే మా తెలుగుదేశం కార్యకర్తల డేటాని దొంగలించి వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఇచ్చేసినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మాకు ఆల్రెడీ ఫోన్లు కూడా చేయడం స్టార్ట్ చేసినారని చెప్పి ఏదో ఒక ఫోన్ కాల్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి, ఇదో చూడండి మాకు కూడా ఫోన్ కాల్స్ వచ్చేస్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, టీఆర్ఎస్ వాళ్ళు పోలీసులు పంపించి మా డేటా అంతా ఇచ్చేసినారని చెప్పడం స్టార్ట్ చేసినారు. మరి ఫిబ్రవరి 23 పోలీస్ రైడ్లు చేసి డేటా దొంగిలించేస్తే ఈరోజు మార్చి 7 అంటే ఈ 10-15 రోజులు మీరు కనీసం ఎక్కడా కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఎందుకున్నారు? మరి మీరు చెప్పిన ప్రకారం 23 ఫిబ్రవరి నాడే టీడీపీకి సంబంధించిన డేటా IT grid సంస్థ నుంచి దొంగిలించబడితే 27 ఫిబ్రవరి నాడు ఈ సేవామిత్ర యాప్లో చేంజెస్ కొన్ని ఎందుకు జరిగాయి? ఓటర్ లిస్ట్లో కలర్ ఫొటోస్ అప్పటి వరకు కనిపించిన కలర్ ఫొటోస్ సడన్గా 27th నుండి కనిపించకుండా పోయినాయి. అప్పటి వరకు డిస్ప్లే అయిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ 27th నుండి కనిపించకుండా పోయినాయి. ఈ చేంజెస్ 27thనే ఎందుకు జరిగినాయి? 23నే డేటా దొంగిలించబడి వైఎస్ఆర్సీపీకి ట్రాన్స్ఫర్ చేయబడితే సరే, ఇవన్నీ అటు పక్కన పెడితే మొన్నటి నుంచి కొత్త థియరీ మొదలుపెట్టినారు. అదేంటది? వైఎస్ఆర్సీపీ వాళ్ళే టీఆర్ఎస్ ద్వారా సంపాదించిన ఈ డేటా యూజ్ చేసుకొని టీడీపీ కార్యకర్తలకు ఫోన్లు చేయడం కాకుండా 8 లక్షల ఓట్లన్నీ తొలగించే ప్రయత్నం చేశారు. ఫామ్ 7లు ఫిలప్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల అప్లికేషన్లు తహసీల్దార్కి లేకపోతే డేటా ఆపరేటర్కి సబ్మిట్ చేసినారని మీరు కొత్త ఆరోపణ స్టార్ట్ చేసినారు, కొత్త థియరీ మొదలుపెట్టినారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల అప్లికేషన్లు ఒకే రోజులో అయితే రావు కదా, దాదాపుగా ఒక 6 నెలల నుంచో సంవత్సరం నుంచో ప్రాసెస్ మొదలైపోయి ఉండాలి. 8 లక్షల అప్లికేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్లకో లేకపోతే అక్కడున్న డేటా ఎంట్రీ ఆపరేటర్లకో వస్తుంటే ఇంతవరకు మీ దృష్టికి రాకుండానే ఉందా? వస్తే మీరు ఇంతవరకు ఒక్క ప్రెస్ మీట్లో అయినా లేకపోతే ఒక్క సందర్భంలో అయినా దాన్ని ఎందుకు చెప్పలేదు? లేదు దాని మీద ఏదైనా యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఒక కంప్లైంట్ మీ పార్టీ తరఫున ఎవరైనా కానీ ఒక కంప్లైంట్ కూడా ఎందుకు రిజిస్టర్ చేయలేదు? మరి ఇవన్నీ పక్కన పెడితే నిన్నటికి నిన్న ఏం చేసినారు? కళా వెంకట్రావు గారు, తర్వాత కనకమేడల రవీంద్ర కుమార్ గారు, మరికొందరు మంది టీడీపీ నాయకులు అందరూ కలిసి గుంటూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఏమని? తెలంగాణ పోలీసులు IT grids సంస్థ మీద రైడ్స్ చేసి టీడీపీకి సంబంధించిన డేటా దొంగతనం చేశారని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, IT grids సంస్థ మీద దాడి చేసి IT grids సంస్థలో ఉండే డేటా పోతే అది ఎవరి డేటా అయినా సరే, అక్కడున్న హార్డ్ డిస్క్లో లేకపోతే ఇంకేదైనా కంప్యూటర్లో ఏమైనా వాళ్ళు తీసుకెళ్ళిపోతే కంప్లైంట్ చేయాల్సింది, కేసు వేయాల్సింది IT grids సంబంధించిన సీఈఓనో లేకపోతే దానికి సంబంధించిన ఎంప్లాయీస్, మేనేజ్మెంటో ఎవరో వేయాలి. కానీ టీడీపీ వాళ్ళు ఎందుకు వేయడం? మీ డేటా పోతే మీరు IT గ్రిడ్స్ని క్వశ్చన్ చేయాలి. అలాంటిది మీరు IT గ్రిడ్స్ని క్వశ్చన్ చేయకుండా IT గ్రిడ్స్ని సీఈఓని తీసుకొచ్చి మీ దగ్గర దాచిపెట్టుకొని మీరు పోయి స్టేషన్ల చుట్టూ తిరిగి కంప్లైంట్ చేయాల్సినంత అవసరం ఏముంది, ఒకవేళ అది టీడీపీ పార్టీ డేటా మాత్రమే అయితే? సో ఈ పిల్లి మొగ్గలు, ఈ సంబంధం లేని చర్యలు, సంబంధం లేని మాటలు, పొంతన లేని మాటలు, ఇవన్నీ చూసిన తర్వాత రకరకాల రకరకాల అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే అనుమానాలు కాదు, ఒక రకమైన కన్క్లూజన్కి ఆల్రెడీ నాలాంటి సామాన్యులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక రకమైన కన్క్లూజన్కి వచ్చేసారు. దీని వెనక ఎవరున్నారు, ఏం జరిగింది అనేది ఒక మెంటల్గా ఒక కన్క్లూజన్కి వచ్చేసినారు. ఇది లాజికల్గా ఒక ఎండుకు రావడము, అది ప్రూఫ్లతో సహా బయటపడడం ఒకటే బాకీ ఉంది. ఇక్కడ తేలాల్సిన విషయాలు రెండే. ఏంటి? IT grids అనే సంస్థ డేటా దొంగతనం చేసిందా, లేదు IT grids అనే సంస్థకి డేటా ఎవరైనా ట్రాన్స్ఫర్ చేశారా?